తీసుకెళ్ళిపోయారు. విక్రమార్కు సినిమా చూపించారు. విక్రమార్కుడు ఏంది, విక్రమార్కుడు టైప్ కొన్ని సీన్స్ ఉన్నాయి. ఇడియట్ మూవీలో కూడా కొన్ని సాంగ్స్ తీసుకున్నాయి, మ్యూజిక్ తీసుకున్నారు, డ్యాన్స్ స్టెప్స్ తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్క ఫ్యామిలీ, ప్రతి ఒక్క ఆడియన్స్ ఖచ్చితంగా వచ్చి చూడండి. Thank you.
ఎందుకంటే కూడా రైల్వే పోలీస్గా చాలా బాగుంది, అద్భుతంగా నటించారు. అది ఫస్ట్ టైం చూపించారు. ఎస్, ఇంతకుముందు ఎవరు చూపించలేదు ఇలా. మ్యూజిక్ అసలు భీమ్స్ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్ అండి, చెప్పే పల్లె. అవునవునవును, ఆ song each and every song బాగుందండి. ఈ సాంగ్ బాగోలేదనేది ఏం లేదు, అంతా బాగుంది. రవితేజ గారికి అయితే అసలు బిగ్గెస్ట్ హిట్ ఇది.
సినిమాలో ఏ మాత్రం నెగిటివ్ లేదన్న, ఎక్కడ తగ్గలేదు. ప్రతిదీ హైలైట్ గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ అనమాట. కామెడీ అయినా, యాక్షన్స్ అయినా, బీజిఎం అయినా, రవితేజ గారి ఎంట్రీ, శ్రీలీల గారి ఎంట్రీ, ఒక వన్ మ్యాన్ షో అంటారు ఎక్కువ ఇస్తే. కానీ ఇందులో సినిమాలో ప్రతి ఒక్కరికి క్యారెక్టర్ ఇచ్చారు, అందరికీ బాగా వాడుకున్నారు. డైరెక్టర్ అంటే ఇట్లా అందరినీ ఉండే కాస్టింగ్ అందరినీ వాడుకుని బాగా తీస్తే ఇంకే క్లిక్ ఉంటుంది అనమాట. ఎక్కడ బోరింగ్ అంటూ లేదన్న.
ఎంతమంది అందరు కష్టపడ్డారు అంటే రవితేజ గారు ఎంత కష్టపడ్డారో ఇక్కడ నవీన్ గారు కూడా అంత కష్టపడ్డారు. విలన్ యాక్టింగ్ ఇరుగా తీసి నవీన్ అన్న యాక్టింగ్ హ్యాట్సాప్ అన్న. నిజంగా చెప్తున్నా, నీ యాక్టింగ్ ఒక నెక్స్ట్ లెవెల్ సినిమాకి ఇది ఒక పెద్ద పిల్లర్ అని చెప్పొచ్చు. నీ యాక్టింగ్ విలన్కి సూపర్ చేసావు నవీన్ అన్న. ఇంకోటి చెప్పారు రవితేజ అన్న అసలు ఎట్లా అంటే కాముగుండి ఇట్లా షేక్ చేసిండు, యాక్టింగ్ మాత్రం ఇరుగా తీసిండు. మళ్ళీ ఒక విక్రమార్కుడు, ఒక భద్ర, ఒక క్రాక్ మళ్ళీ చూసుకోవాలనిపిస్తుంది. అంటే సినిమా ప్రతి సీను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం, అంత బాగా తీసి డైరెక్టర్ గారు. నిజంగా డైరెక్టర్ అన్న నిజంగా మీరు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు, మళ్ళీ అది కూడా బ్లాక్ బస్టర్తో తీసి చూసినావా, హ్యాట్సాప్ అన్న. ఇంత మంచి సినిమా తీసిరంటే ప్రతి సీను అంటే సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ ప్రతిదీ చేస్తాం. ఇంకోటి శ్రీలీల యాక్టింగ్, శ్రీలీల అన్న రవితేజ అన్నారు చెప్తున్నా, ఇది ఒక సినిమా నిజంగా చెప్తున్నా ఒక వెరైటీ ఉందన్న, డిఫరెంట్ సినిమా. Mass Jathara అంటే రవితేజ జాతర మోగిపించిండు సినిమాల, జాతర జాతరే.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ ఒక ప్రాణం పెట్టి. ఒక స్టోరీ పరంగా తీసుకుంటే ఒక ఎక్కడన్నా అక్కడక్కడ కొంచెం మిస్యూజ్ అయినా కానీ యాక్టింగ్ పరంగా దాన్ని అయితే బదలు కొట్టుపోయాడు. ఆ ధమాకా తర్వాత అంత గట్టి సినిమా అయితే నాకు ఓరమాస్ అని అనిపించింది, ఇది Mass Jathara అని అనిపించింది. ఆ 2-3 సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఇంట్లో కూర్చుని బాధపడే రకం కాదు రవితేజ గారు. సినిమా పిచ్చాడు, గట్టిగానే తీసాడు సినిమా అయితే, గట్టిగానే సినిమా అయితే వెళ్ళింది. ఇంకా ఆ సినిమాలో ప్రతి క్యారెక్టర్ కూడా డ్యాన్స్, పర్ఫార్మెన్స్, యాక్టింగ్, కామెడీ కానివ్వండి, ఆ లాస్ట్ జాతర ఫైట్ అయితే మనం చెప్పవసరం లేదు, పుష్ప రేంజ్ కన్నా మించి అయితే ఉంది. ఒక బ్రిడ్జ్ మీద ఫైట్ ఒకటి ఉంటుంది, అది కూడా చాలా బాగుంది. ఇంకా రవితేజ గారిని ఎలా అయితే చూస్తామో, ఫ్యాన్స్ ఎలా కోరుకుంటారో, ఫ్యాన్స్ రవితేజ గారు ఫ్యాన్స్ కాబట్టి అనదర్ ఫ్యాన్స్ కూడా ఎలా అయితే కోరుకుంటారో దానికి డబుల్ ఇంపాక్ట్ అయితే ఇందులో మనకు చూపించడం అయితే బాగుంది. నాకైతే సినిమా నచ్చింది, వేరే వాడు లెక్క అయితే నాకు అనవసరం, కానీ సినిమా నాకు బాగుంది. ప్రతి ఒక్కరు అయితే ఎక్కడ మిస్యూజ్ లేదు, సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ ఉన్నాయి, కామెడీ ఉంది, ఎలివేషన్ ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉన్నది, ప్రతి ఒక్కటి ఇందులో పుష్కలంగా అయితే కనిపించింది. నాకైతే బాగుంది సినిమా. అవుట్ ఆఫ్ 5 రేటింగ్ అయితే 3 వరకు వచ్చు. సినిమా అయితే సూపర్ హిట్ మూవీ.